హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను వాము ఆకుతో ఒక మంచి రెసిపీ తయారు చేయబోతున్నా. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. మంచి ఆరోగ్యమైన రెసిపీ ఇది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? నేను ఈ వాము ఆకులతోని వాము చారు చేయబోతున్నా. దానికి ఒక 10 ఆకులు తీసుకున్న వాము ఆకులు. ఇవి మంచిగా కడుక్కోవాలి. కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. దీనిలోకి ఒక 4 టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఫస్ట్ మనం కడాయి పెట్టుకోవాలి. దానిలో ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ వాము ఆకులు వేసుకోవాలి. అందులో కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇవి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చాలా మంచి health benefits ఉన్న వాము చారండి ఇది. చూడండి మగ్గింది కదా. మన బాడీలో ఏ health ప్రాబ్లం ఉన్నా కవర్ చేస్తుంది ఇది vaamu aaku charu. ఇప్పుడు మనం దీంట్లోకి మనం చింతపండు పిండిన కదా, ఆ వాటర్ పోసుకుంటున్నా. ఒకసారి మొత్తం కలిపేసి దానిలో ఒక స్పూను కారం, ఒక స్పూన్నర ఉప్పు, కొంచెం మెంతిపిండి, కొంచెం ధనాల పిండి వేసుకొని మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక 5-6 ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని దంచుకోవాలి మెత్తగా. ఈ దంచిన ముద్దని మసులుతున్న చారులో వేసుకోవాలి. చూడండి బాగా మసులుతుంది కదా. ఈ వాము ఆకు అన్నది దాంట్లో దిగుతుంది. ఇప్పుడు మనం వేరే కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నది, 4-5 పచ్చిమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు, దీనిలో కొంచెం ఇంగువ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇది వేగిన తర్వాత మనం చారు మసల పెట్టుకున్నాం కదా, అది ఇందులో పోసుకోవడమే. మంచి health benefits ఉన్నాయండి దీంట్లో. జీర్ణ సంబంధ వ్యాధులు ఏవైనా కూడా పరారవుతాయి ఈ చారు పోసుకొని తింటే. పుల్ల పుల్లగా కమ్మకమ్మగా చాలా బాగుంటుంది. ఇందులో అన్ని health benefits ఉన్నవి వేసిన కదా ఇంగ్రీడియంట్స్. ఓకే అండి, ఇదండి వాము ఆకుచారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి, ధన్యవాదములు. లాస్ట్కి కొత్తిమీర చల్లేసిన చారు అయిపోయింది, రెడీ. ఓకేనా, బాయ్.